కర్నూలు మున్సిపల్ పరిధిలోని 36వ వార్డు పెద్దపాడు గ్రామ సచివాలయం ముందు నిరుపేదలైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించి ఇవ్వాలని సిపిఎం పార్టీ పెద్దపాడు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో గ్రామ సచివాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. సిపిఎం పెద్దపాడు గ్రామ పార్టీ కార్యదర్శి గోపినాథ్ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ న్యూ సిటీ కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వానికి పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించి ఇవ్వాలనే ఆలోచన లేకపోవడం విడ్డూరంగా ఉందని, పేదలుగా గుర్తించిన వారందరికీ ఇంటి స్థలాలు చూపించాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు వరలక్ష్మి, మహేష్, రాజు, కృష్ణ, చిరంజీవి, విసన్న, రమేష్, రవి, నారాయణ, రాజ్యలక్ష్మి, మంజుల, నాగమ్మ, చంటమ్మ, సునీత, వరాలు, చిట్టమ్మ మరియు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అయ్యేంత వరకు
పోరాడతాం, పోరాడతాం.
అర్జీల పరిష్కారం అయ్యేంత వరకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు సిపిఎం సిపిఎం జయప్రదం చేయండి.
పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. జిందాబాద్, జిందాబాద్.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆందోళన కార్యక్రమాన్ని జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి,
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆందోళన కార్యక్రమాన్ని సిపిఎం సిపిఎం పెట్టుకున్న వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు, అర్జీలు పెట్టుకున్న వాళ్ళకి ఇళ్ల స్థలాలు ప్రభుత్వం వెంటనే స్పందించాలి.
జయప్రదం చేయండి. జిందాబాద్, జిందాబాద్. ఇవ్వాలి, ఇవ్వాలి. స్పందించాలి, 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 స్పందించాలి.
స్థలాలపై ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే స్థలాలపై ప్రభుత్వం వెంటనే స్థలాలపై సిపిఎం సిపిఎం పోరాడతాం ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు.
జిందాబాద్, జిందాబాద్. పోరాడతాం, పోరాడతాం.
సరే మిత్రులారా, సోదరిమణులారా, అంత పట్టుకోండి, వీడియో తీస్తున్నా.
వీడియో తీస్తున్నాం సార్.
ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా గతంలో 3 నెలల కిందట రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేసి ఇళ్ల స్థలాలు ఇవ్వని చెప్పేసి ఆ రోజు అన్ని సచివాలయాల దగ్గర అట్లాగే ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర ధర్నాలు చేసి స్థలాలు ఇవ్వడం జరిగింది. అయితే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ పేదల పట్ల చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని చెప్పేసి మనం గుర్తించాలా. ఎందుకంటే గతంలో జగన్ మొత్తం ఇళ్ల స్థలాలు ఇచ్చాడు. ఎక్కడిచ్చాడు? దాదాపు మన పెద్దపాడుకు చాలా దూరంలో ఎక్కడో ఆ రుద్రవరం ఇంకా ఎక్కడో ప్లేస్ లో ఇచ్చాడు. అంటే అక్కడ పోయి రావాలంటే దాదాపు 20 కిలోమీటర్లు అవుతాయి. అట్లాగే పనులు చేసుకో, మనమంతా వివిధ వృత్తులు చేసుకునే వాళ్ళం. హమాలీలు ఉన్నారు, ఆటో వాళ్ళు ఉన్నారు, అట్లాగే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు, మట్టి పని చేసే వాళ్ళు ఉన్నారు, మేస్త్రీలు ఉన్నారు. ఈ విధంగా మనం అక్కడ పనులకు పోవాలంటే, పనులు చేసుకుని ఇంటికి పోవాలంటే దాదాపు 200 రూపాయలు రోజు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అయితే ప్రభుత్వ భూములు చుట్టుపక్కల లేవా? చాలా ఉన్నాయి. ప్రభుత్వ భూములు మన పెద్దపాడు సమీపంలో దండిగా ఉన్నాయి. అవి ఎంత ఆక్వాయికి గురైపోయినాయి, ఆక్రమణకు గురైపోయినాయి. అయితే ఉన్న స్థలాలు ఇవ్వడంలో కూడా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది. మరి ప్రభుత్వ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా ఆ రోజు 3 నెలల క్రితం పెద్ద ఎత్తున మనం సిపిఎం పార్టీ జెండాలు పట్టుకొని ఇక్కడనే మన స్థలాన్ని కూడా ఆక్యుపై చేసుకోవడం జరిగింది. అయితే ఆ రోజు అధికారులు ఎంఆర్ఓ గారు, సిఐలు, డిఎస్పీలు వచ్చి మీరు ప్రభుత్వ స్థలం గుర్తించారు, అయితే అది మీరు ఇవ్వడానికి వీల్లేదు, ప్రభుత్వం ఇస్తుంది, మాకు 3 నెలలు గడువు ఇవ్వండి అని చెప్పి చెప్పింది. ఆ రోజు దాదాపు మన పెద్దపల్లినే దాదాపు 200-300 అర్జీలు కూడా ఇచ్చాం. మేమే స్థలాలు ఉన్న కాదు, ఇక్కడ కుటుంబాలు పెద్ద ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, అట్లాగే బాడీ ఇంట్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మీరు నిజంగా వాళ్ళకు జెన్యూన్ ఉంటేనే ఇవ్వండి అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఏదో ప్రభుత్వం నుంచి స్థలాలు తీసుకోవాలి, ఏదో లక్షలు కాదు కావాలని కాదు, గూడు గుడ్డ నీడ సౌకర్యం కల్పించాలి బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. కానీ ప్రభుత్వం కల్పించడం లేదు. కాబట్టి ఈ రోజు మళ్ళీ సచివాలయం దగ్గర ఆందోళన చేస్తున్నామని చెప్పేసి అధికారులు గుర్తించాలా. గతంలో ఇచ్చిన అర్జీలన్నీ కూడా, గతంలో ఇచ్చిన అర్జీలు మాకు ఆ లిస్టు ఇప్పటికే మేము కలెక్టర్ గారు అడిగితే ఎంఆర్ఓలకు ఇచ్చాం. కాబట్టి ఎంఆర్ఓలు మీ యొక్క సచివాలయం దగ్గర అర్జీలు ఇచ్చామని చెప్పారు. అంటే ఆ రోజు లిస్టు ఇచ్చామని చెప్పారు. కానీ పెద్దవాడికి సంబంధించిన అర్జీలు ఇంతవరకు కూడా ఎవరెవరికి ఇచ్చినారు, ఎవరెవరికి ఇవ్వలేదు. మేము దాదాపు ఆ రోజు 300-400 మంది పెట్టాము. మరి దానిలో ఎవరికి శాంక్షన్ అయింది, ఎవరికి శాంక్షన్ లేదని కూడా ఇంతవరకు తెలియని పరిస్థితి. మరి ప్రభుత్వం ఈ విధంగా ఉంటే కనీసం అధికారులన్నా అట్లాగే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులైనా జోక్యం చేసుకొని మనకి ఏదైనా సాయం చేస్తారంటే అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి సచివాలయం సంబంధించిన ఉద్యోగులకు అట్లాగే ఇక్కడ ఎంఆర్ఓలు గారు, సార్ ఇక్కడ అడ్మిన్ గారు కానీ అట్లాగే సెక్రటరీ కానీ స్పందించి.